హలో అండి, అందరికి నమస్తే. నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Telangana state. నా దగ్గర PQWT, geo detector, 3D locator, DDR1, DDR3, GIS అన్ని రకాల అత్యాధునిక మెథడ్స్ ఉన్నవి భూమి లోపల దాగి ఉన్న నీటి నిల్వలని కనిపెట్టుకోవడం కోసం. అయితే సాధారణంగా రైతులు కొబ్బరికాయలు, తంగేడు పుల్లలు, డౌసింగ్ మెథడ్స్ ఏదైతే విలేజ్ గ్రామాల్లో వాడుతున్నారో ఇంకా వాటినే వాడుతున్నారు. వాటి ఒకవేళ జియాలజిస్ట్ మీకు అందుబాటులో లేని సందర్భంలో మీ జిల్లాలో రిజిస్టర్డ్ జియాలజిస్టులు ఉంటారు, వాళ్ళకి అనుభవం ఉంటుంది. వాళ్ళని రప్పించుకొని మీ భూమి లోపల భూగర్భ జల అన్వేషణ చేస్తే మీకు మీ భూమి లోపల వాటర్ సోర్స్ ఎక్కడుంది, భూమి లోపల పగుళ్ళు ఎక్కడ ఉన్నాయి, మట్టి ఎంత దూరంలో ఉంది, మొరం ఎంత లోతులో ఉంది, ఏమైనా బండ కింద పగుళ్ళు ఉన్నాయా లేవా, బండరాళ్ళలో మంచి ఏమైనా మంచి నీటి నిల్వలు కలిగి ఉన్న గ్రావెల్స్ ఉన్నాయా, మినరల్స్ ఏమున్నాయి, ఎర్రరాయి ఉందా, నల్లరాయి ఉందా, నల్లరాయి ఉన్న దగ్గర నల్లరాయి కింది భాగంలో బోర్ వేసుకోవాలా, వెనక భాగంలో వేసుకోవాలా, మరి ఎక్కడ వేస్తే నీళ్ళు వస్తాయి, మరి ఎంత లోతు వరకు వేసుకోవాలి. ఒక్కోసారి ఇప్పుడు ఉదాహరణకి బోర్ వేసారు, ఈ బోరు 15 నుంచి 75 ఫీట్లకే నీళ్ళు వచ్చినాయి. మరి వాళ్ళకు ఎంత లోతు వరకు వెళ్ళాలి అనేది ఏం లేదు, 200 వరకు వేశారు. ఆ వాటర్ అయిన తర్వాత ఎక్కడైతే జోన్ ఆఫ్ ఏరేషన్ ఉందో దీని పై భాగంలో చెరువు ఉంది, దాని ఎఫెక్ట్ ఎంతో కొంత ఉండి ఉంటుంది. అందువల్ల ఇప్పుడు season, rainy season, winter enter అయినా కాబట్టి full water, plenty of water వచ్చి ఉంటాయి. తక్కువ లోతులకే వాటర్ వచ్చినాయి, జస్ట్ మట్టి సాయిల్ వెళ్ళిపోయింది, వెదర్ జోన్ తాకింది అన్నమాట, ఫుల్ వాటర్ వచ్చేసినాయి. ఇప్పుడు బోర్ పోసలేదు. అంటే ఇప్పుడు తక్కువ లోతులో పడ్డ బోర్లు కరెక్ట్ సమయానికి వచ్చినప్పుడు ఎండాకాలంలో పోయావు అంటే ఈ జోన్ ఆఫ్ ఎరేషన్ అంటారు. అంటే జోన్ ఆఫ్ ఎరేషన్ కింద వాటర్ జోన్ ఉంటుంది. జోన్ ఆఫ్ ఎరేషన్ అనేది అన్సాచురేటెడ్ ఏరియా మెటీరియల్ ఉంటుంది. Zone of aeration, zone of saturation మధ్యలో వాటర్ టేబుల్ ఉంటుంది. వాటర్ టేబుల్ అంటే జలమట్టం అంటాము. జలమట్టం కిందికి పోయే కొద్దీ అక్కడ ఉన్న మట్టి, రాళ్ళు, రప్పలు అన్నీ కలిపి నీటి నిల్వలతోని నిండి ఉంటాయి. కాబట్టి మరి మీ భూమి లోపల జలమట్టం ఎంత లోతులో ఉంది, అది తక్కువ లోతులో ఉందా, ఎక్కువ లోతులో ఉందా, మరి తెలియాలంటే ఏం చేయాలి? ఇట్లా కొబ్బరికాయలు పట్టుకొని, లేకుంటే డౌజింగ్ మెథడ్ పట్టుకొని, తంగడిపులు పట్టుకుంటే ఇట్లా పట్టుకొని తిరుగుతాం. జస్ట్ ఆ టెక్నిక్ కావచ్చు, సూపర్ పవర్ కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకు సంబంధం లేదు. కానీ యాజ్ ఏ రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్గా జియోఫిజికల్ మెథడ్స్ నేను వాడుతున్నా. నాకు 2004వ సంవత్సరం నుండి జియాలజీతో అనుబంధం ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి ఫినిష్ చేశాను 2010వ సంవత్సరంలో. 2011వ సంవత్సరం నుంచి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంస్థలో జియాలజిస్ట్గా విధులు నిర్వహిస్తున్నాను నల్గొండ జిల్లాలో. అయితే ఇంత అనుభవం ఉంది. ఇవన్నీ మిషన్స్ కంటే మీ భూమి లోపల అక్కడ అక్విఫర్ జోన్ ఏంటి, అక్విఫ్లూడ్ ఏంటి, అక్విటార్డ్ ఏంటి, అక్విఫ్యూజ్ ఏంటి, బండరాలు ఉన్న దగ్గర ఎట్లా చూడాలి, నల్లరాయి ఉన్న దగ్గర ఎట్లా చూడాలి, నల్లరాయి ఉన్న దగ్గర ఎక్కడ లోతు వేయాలన్నా, లేకుంటే మరి నల్లరాయి ఉన్న దగ్గర ఎందుకు నీళ్ళు పడతలేవు, తెల్లరాయి ఉన్న దగ్గర ఒక్కోసారి అసలు మొత్తమే పడతలేవు, ఫెయిల్ అవుతున్నాయి. 1000 ఫీట్లు వేసినా కూడా నీళ్ళ ఉదాహరణకు రావట్లేదు. మన దేవరకొండ రీజియన్లో 800 ఫీట్లు వేసినా కూడా నీళ్ళు రావట్లేదు. మరి 800 ఫీట్ల లోతులో ఏముందని చూడాలంటే ఎట్లా చూడాలి? అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, DDR-1 ఉంది. ఎగ్జాక్ట్లీ మీ ఏరియాలో ఏ మిషన్ పెడితే సక్సెస్ఫుల్గా మనం వాటర్ డిపాజిట్స్ని కనుక్కోవచ్చు. వాటర్ మూమెంట్ ఏ డైరెక్షన్లో పోతుంది? నార్త్ ఈస్ట్ కార్నర్లో పోతుందా, లేకుంటే సౌత్ వెస్ట్ కార్నర్లో పోతుందా, ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో పోతుందా? అక్కడ మీ భూమిలో ఉన్న భూగర్భంలో దాగి ఉన్న, భూ పైభాగంలో దాగి ఉన్న వెజిటేషన్ అంటే చెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, డ్రైనేజ్ పడ పాయలు అంటారు కదా, పాయలు ఏ విధంగా పోతున్నాయి, ఏ డైరెక్షన్లో పోతున్నాయి, వాటర్ మీ భూమిలో పడ్డ నీళ్ళు మీ భూమిలో ఇంకుతుందా లేకుంటే పక్క పొలం వాళ్ళకి పోతున్నాయా అనే విషయాలు అన్నీ చెప్పొచ్చు. ఈ మిషన్లు పట్టుకోవడం కంటే ఇక్కడ భూగర్భ జల అన్వేషణలో అనుభవం ఎక్కువగా పనిచేస్తుంది. నాకు 2011 సంవత్సరం నుంచి నేను జియాలజిస్ట్గా దేవరకొండ లాంటి డ్రాట్ ఏరియాలో, నల్గొండ జిల్లా డ్రాట్ ఏరియాలోనే చాలా బోర్లు గవర్నమెంట్ తరఫున సక్సెస్ చేయడం జరిగింది. బీడు భూములు పంట పొలాలుగా విలసిల్లుతున్నాయి. కాబట్టి మీరు కూడా సైన్స్ని నమ్మి ముందడుగులు వేయండి. ఇప్పుడు నా వీడియో చూస్తున్నారంటే కారణం సైన్సే, దానికి కారణం. 24 అవర్స్ ఎప్పుడైనా మన భూమి చుట్టూ శాటిలైట్స్ తిరుగుతూనే ఉంటాయి. భూమి లోపల ఏముంది, భూమి పైన ఏం జరుగుతుంది మీకు క్షణక్షణం వీడియోలు చూస్తూనే ఉన్నారు. కాబట్టి సైన్స్ భూగర్భ జల అన్వేషణ కోసం ఎందుకు వాడుకోకూడదు? వాడుకోండి. రిజిస్టర్ జియాలజిస్టులు ఉంటారు, కనుక్కోండి. మీరు నా వీడియోలు చూడాలనుకుంటే యూట్యూబ్లో సుమన్ Geologist అని టైప్ చేయండి, you will get my videos. ఇంకోటి చాలామంది రైతులు ఏమడుతున్నారంటే అని.